హాయ్, హలో, నమస్తే, welcome back Purni YouTube express. ఈరోజు మన స్పెషల్ రెసిపీ సింపుల్గా టేస్టీగా శనగపప్పు ఉల్లిగడ్డ కర్రీని ఏ విధంగా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా సింపుల్ రెసిపీ అండి, టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. అన్నంలో కానీ చపాతీలో కానీ ఎందులోకైనా బాగుంటుంది. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు కానీ ఏదైనా టేస్టీగా క్విక్గా చేసుకోవాలన్నప్పుడు చాలా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం ఇక్కడ నేను గంట ముందుగా హాఫ్ కప్పు శనగపప్పు నానబెట్టి పెట్టుకున్నానండి. శనగపప్పుని కనీసం గంట సేపు అయినా నానబెట్టుకోండి, అప్పుడే మనకి కూరలోకి వేసుకున్నప్పుడు మంచిగా కొద్దిగా సాఫ్ట్గా అవుతుంది, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇది పక్కకు పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ పోపు దినుసులను వేసుకొని ముందుగా ఈ పోపు దినుసులని ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకే ఒక రెబ్బ కరివేపాకును కూడా వేసుకొని కలుపుకొని కరివేపాకుని కొద్దిగా ఫ్రై చేసుకోండి. ఇది ఫ్రై అయిపోయిన తర్వాత నాలుగు పెద్ద సైజు ఉల్లిగడ్డల్ని సన్నగా కట్ చేసుకొని ఇందులోకి వేసుకోండి. అలాగే రెండు పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకొని వేసుకోండి. మనం ఆల్రెడీ నానబెట్టుకున్నాం కదా శనగపప్పుని, వాటర్ వంపేసుకొని ఆ శనగపప్పుని ఇందులోకే వేసుకోండి. అలాగే ఇందులోకి పావు టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని కలుపుకోండి. పసుపు వేసే వీడియో క్లిప్ మిస్ అయిందండి. పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకొని మూత పెట్టుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఐదు నుంచి ఆరు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఐదారు నిమిషాల తర్వాత మంచిగా మనకి ఉల్లిగడ్డ శనగపప్పు మంచిగా ఫ్రై అయిపోయింది చూడండి. ఇలా ఉల్లిగడ్డలు సాఫ్ట్గా ఫ్రై అయిపోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంతగా ఉప్పు వేసుకోండి. ఒకటి లేదా ఒకటిన్నర టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. ఇందులోకి పచ్చికారం వేసుకున్న టేస్ట్ బాగుంటుందండి. పచ్చికారం వేసుకునే పని అయితే ఐదారు పచ్చిమిర్చిని మిక్సీలో మెత్తగా మిక్సీ పట్టుకొని కారం ప్లేస్లో దాన్ని వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని అంతా కలుపుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. లేదంటే మాడిపోతుందండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్క నిమిషం ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి ఒక పెద్ద గ్లాస్ వాటర్ని వేసుకొని కలుపుకోండి. ఈ విధంగా కలుపుకొని ఇప్పుడు టేస్ట్ చూసుకొని ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోండి. సరిపోకుంటే మరికొద్దిగా వేసుకొని మూత పెట్టుకొని రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. కావాలనుకుంటే ఇందులో కొద్దిగా చింతపండు అయినా వేసుకోవచ్చండి. కొద్దిగా పుల్లగా కావాలనుకుంటే కొద్దిగా చింతపండు కూడా వేసుకొని కలుపుకోండి, బాగుంటుంది. ఇలా రెండు నిమిషాలు ఫ్రై అయిపోయిన తర్వాత కొత్తిమీర వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నారంటే వేడివేడిగా ఉల్లిగడ్డ శనగపప్పు కర్రీ రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత సింపుల్గా ఉందో, టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. అన్నంలోకి తిన్న చపాతీ, రోటీ, ఫుల్కా ఎందులోకైనా బాగుంటుంది. చాలా సింపుల్ రెసిపీ. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు కానీ ఏదైనా క్విక్గా టేస్టీగా డిఫరెంట్గా చేసుకోవాలనుకున్నప్పుడు ఇది ట్రై చేసి చూడండి. చాలామందికి తెలిసే ఉంటుంది ఈ రెసిపీ, తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ క్విక్ రెసిపీస్ కోసం పూర్ణి యూట్యూబ్ ఎక్స్ప్రెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye bye.